నోవాహు పాపము, ఆదాము పాపం, ఇద్దరు పాపాలకు ప్రతిఫలంగా వచ్చిన విషయం ఏంటంటే, భూమి మీద నీటి ద్వారా తీర్పు తీర్చబడిన భూమి మీద ఇద్దరి యొక్క పాపాలు పనిచేసినాయి, భూమి మీదకి వచ్చినాయి ఇద్దరి పాపాల ఫలితం. రెండవది ఏంటంటే ఇద్దరు కూడా ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిది ఒకసారి చూడండి. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది ఒకసారి వచ్చి, సో తొమ్మిదో అధ్యాయం రెండో వచనం చూడండి. ఇప్పుడు ఆదికాండం తొమ్మిది రెండు. ఇద్దరిని కూడా నోవాహును ఆదామును కూడా దేవుడు ఆ సృష్టికి ఏలికలుగా పెట్టాడు. అప్పుడు ఏ సృష్టి అయితే ఉందో, జంతువులు, పక్షులు, చేపలు ఏమేమైతే ఉన్నాయో భూమి మీద ఆదాము కాకుండా వాటన్నిటి మీద ఏలికగా ఆదామును పెట్టాడు. మరలా నోవాహును అదే స్థితిలో మరలా ఏమేమైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఏలికగా నోవాహును పెట్టారు. ఇద్దరికి ఏలికలు అన్న స్థానం వచ్చింది. ఆ తర్వాత ఇద్దరిని కూడా దేవుడు ఏం చెప్పారంటే, ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించమని ఇద్దరికి చెప్పాడు ఇదే మాట. తర్వాత ఇద్దరు ఏం పని చేశారంటే, ఆదికాండం రెండు పదిహేను చూడండి, రెండో అధ్యాయం పదిహేను వచనం, తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. సో ఆదాము తోటను సేద్యపరిచి వ్యవసాయం చేయటం వ్యవసాయమే చేశారు. నోవాహు కూడా వ్యవసాయం చేయి ఆరంభించి ఇద్దరూ వ్యవసాయమే చేశారు. అంటే ఇద్దరు పాపాలను పోలుస్తూ ఈ పోలికలు భాగంగా ఇద్దరిని పక్క పక్కన పెట్టినప్పుడు ఇద్దరు వ్యవసాయమే చేసినట్లు కనపడుతుంది. అదే రీతిగా ఇద్దరు కూడా పొలంలోనే పడిపోయారు. ఆదాము తోటలోనే అతను తోట ఫలాన్ని బట్టి, లేకపోతే తోట ఫలమును బట్టి ఆదాము పడిపోయాడు తానున్న స్థితిలో నుంచి. ఈ వ్యవసాయం చేసిన ద్రాక్షారసం ఆయనేమో తినటం ద్వారా పడ్డాడు, ఈయనేమో తాగటం ద్వారా పడ్డాడు. మొత్తం మీద ఇద్దరు కూడా తాము వ్యవసాయం చేయవలసిన తోట ఫలాల మూలంగానే పడిపోయారు పాపంలో. ఇద్దరికి అదే పరిస్థితి వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఇద్దరు కూడా తమ మానవ జాతి పెద్దలుగా పడిపోయారు. పేట్రియార్క్ అంటే పితరులుగా వాళ్ళు ఉన్న స్థితిలో ఆదాము పడ్డాడు, నోవాహు కూడా పడ్డాడు. ఇద్దరు కూడా తాము తమ ఏమంటారు తోట ఫలాలను బట్టే పాపంలో పడ్డారు, చూసాం. ఆ తర్వాత ఇద్దరు ఆదికాండం మూడో అధ్యాయం ఏడో వచనం, మూడు ఏడు, తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
సో ఇద్దరు కూడా తాము చేసిన పాపం వలన తమ దిగంబరత్వాన్ని బయటికి తెచ్చారు. వాళ్ళిద్దరూ తినేసి దిగంబరులు అని వాళ్ళు అర్థమైంది. ఈయన తాను దిగంబరునని అర్థం కూడా కాకుండా ఆయన దిగంబరత్వం, ఇద్దరి పాపం వలన దిగంబరులుగా వాళ్ళు కనపడుతున్నారు రెండు చోట్ల. ఆ తర్వాత మూడు ఇరవై ఒకటి చూస్తే ఆదికాండం, దేవుడైన యెహోవా చర్మపు చొక్కాయలు చేయించి వారికి తొడిగించెను. తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే ఆదికాండంలో ఆ తొమ్మిది ఇరవై మూడు, వెనుకకు నడిచి వెళ్లి తండ్రి దిశములను కప్పిరి. ఇద్దరు దిగంబరత్వాన్ని ఇంకొకళ్ళు ఎవరో కప్పారు. ఆదాముదేమో దేవుడు కప్పారు, నోవాహుదేమో కుమారులు కప్పారు. అయితే ఇద్దరు దిగంబరత్వం బయట కనపడకుండా ఇంకొకళ్ళు ఎవరో కప్పారు. ఆ తర్వాత ఇద్దరి వలన అంటే వారి సంతానం మీదకి, రోమపత్రిక ఐదు పన్నెండు చూడండి, ఐదు పన్నెండు, ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇద్దరు కూడా తమ యొక్క పాపం ఫలితంగా భవిష్యత్ తరాలకు శాపాన్ని తెచ్చారు. నోవాహు చేసిన పాపం ఫలితంగా అతని బిడ్డలకు ఆ పాపం ఫలితం అంటే నష్టం బిడ్డలకు కలిగింది. ఆదాము చేసిన దాని వల్లను నోవాహు చేసిన దాని వల్ల కూడా బిడ్డల మీదకు నష్టంగా, వాళ్ళు చేసిన పని వల్ల నష్టం వాళ్ళ మీదకి వెళ్ళింది, కష్టం, శాపం. ఇంకొక విషయం ఏంటంటే ఇద్దరికి కూడా పేరు పెట్టబడిన ముగ్గురు కుమారులు ఉన్నారు బైబిల్లో. ఆదాము ముగ్గురు కుమారులు పేర్లు తెలుసు మనకి, కయీను, ఏబేలు, షేతు. తర్వాత వాళ్ళ పేర్లు రాయల, ముగ్గురు కుమారుల పేర్లు. నోవాహు ముగ్గురు కుమారుల పేర్లు కూడా క్లియర్గా ఇద్దరికి పేరు పెట్టబడిన ముగ్గురు కుమారులు బైబిల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా పోలికలు కనపడుతున్నాయి. అయితే ఈ ముగ్గురు కుమారుల్లో ఎవరి మీదైతే శాపం ఉందో అతను సాతాను సాధనంగా పనిచేయటం ప్రారంభించాడు భూమి మీద. ఆ తర్వాత మనం చూస్తే ఆదికాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం, మూడు పదిహేను, ఆదికాండం తొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు.
సో ఇద్దరు కుమారులు విషయమై అంటే భవిష్యత్తును గురించి ఇద్దరికి కూడా మెస్సయ గూర్చిన ఒక ప్రవచనం వచ్చింది. అక్కడేమో నోవాహు ఆదిగా ఏదే ఆదాము దగ్గర మెస్సయ గురించి ఒక ప్రవచనం, స్త్రీ సంతానం సాతాను తలను పగలగొడతాడని. ఇక్కడ ఈయన దేవుడు స్తుతింపబడును గాక అన్న ఒక మాటను వాళ్ళు, అంటే మెస్సయ గూర్చిన ఒక వాగ్దానం ఇద్దరికి కూడా వచ్చింది. ఇవన్నీ కూడా వీళ్ళిద్దరి మధ్య చాలా దగ్గర పోలికలు కనపడుతున్నాయి, నోవాహుకును ఆదాముకును.